రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. ఈరోజు వరంగల్ మరియు ఖమ్మం మార్కెట్ జెండాపాట ధరలు రెండు మార్కెట్లలో కూడా తగ్గడం జరిగింది. ఓవరాల్గా మనకు మిర్చి మార్కెట్ అయితే రెండు మార్కెట్లో స్లో ఉంది. ముఖ్యంగా వరంగల్ మార్కెట్ అయితే ఈరోజు చాలా స్లో ఉందండి. తేజ రకాలు కానీ అన్ని రకాలు స్లోగానే ఉందనుకోవాలి. ముఖ్యంగా తేజ అయితే ఈరోజు వరంగల్ మార్కెట్ వచ్చేసి మనకు జెండా పాట వచ్చేసి 20,100 రూపాయలు చేయడం జరిగింది. వరంగల్ మార్కెట్ అయితే ఈరోజు స్లోనే తేజాకు. ఖమ్మం మార్కెట్ వచ్చేసి ఈరోజు ఖమ్మం కూడా నిన్నటి వారంతో పోల్చుకుంటే ఈరోజు ఖమ్మం మార్కెట్ కూడా స్లోనే ఉందండి. ఖమ్మం మార్కెట్ వచ్చేసి మనకు ఈరోజు 20,850 రూపాయలు మనకు ఖమ్మం మార్కెట్ జెండాపాట చేయడం జరిగింది. రెండు మార్కెట్లలో కూడా మిర్చి ఈరోజు తేజ జెండాపాట తగ్గడం జరిగింది. ముఖ్యంగా మనకు మిర్చి ధరలు అనేటి ఈ వారం 10 రోజుల తర్వాత పెరిగితే, అంటే సరుకు తగ్గితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనకు మిర్చి మార్కెట్ అయితే స్లోగానే ఉంది. ఓవరాల్గా అన్ని మార్కెట్లలో మనకు సరుకు ఎక్కువగా రావడంతో మనకు ఈ మిర్చి ధరలు అనేది తగ్గడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.